మెదక్ పట్టణంలోని రాందాస్ చౌరస్తా వద్ద శుక్రవారం భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు బైండ్ల సత్యనారాయణ మాట్లాడుతూ 14 రకాల పంటలపై అన్నదాతలకు మద్దతు ధరలు పెంచిన సందర్భంగా మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసినట్టు తెలిపారు. గత ప్రభుత్వాలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేస్తూ కాలం గడిపారు తప్ప రైతులను పట్టించుకోలేదన్నారు. కానీ బీజేపీ ప్రభుత్వం రైతుల శ్రేయస్సు కోసమే పనిచేస్తుందన్నారు. రైతులు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే మద్దతు ధరలు పెంచిందన్నారు. దేశంలోని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మెదక్ జిల్లాలో మొన్న జరిగిన ఢిల్లీలో క్యాబినెట్ మీటింగ్లో మన రైతులకు ఎంతో ఇబ్బంది అవుతుందని చెప్పి నరేంద్ర మోడీ క్యాబినెట్లో మనకు రైతులకు వరి ధాన్యం కానీ, మొక్కజొన్నలు కానీ, పత్తి కానీ ఇట్లా 14 చిరుధాన్యాల మీద మద్దతు ధర పెంచడం జరిగింది. కాబట్టి ఈరోజు మనము నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నాం. అయితే గత 70 సంవత్సరాల నుంచి చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వము మేం చేసినాం మేం చేసినాం అన్నారు. 70 సంవత్సరాల్లో కనీసం 800 1000 రూపాయల మద్దతు ధర ఉంటే నరేంద్ర మోడీ ప్రభుత్వంలో 10 సంవత్సరాల్లో ఒక 5-6 సార్లు కానీ మనం మద్దతు ధర పెంచడం జరుగుతుంది. 800 నుంచి ఇలా 2369 రూపాయల దాకా పెంచుకుంటూ వచ్చినాం మద్దతు ధర. కాబట్టి రైతులు ఏదైతే ఉన్నారో సంతోషం వ్యక్తం చేసి మండలాలలో కానీ జిల్లాలలో కానీ పాలాభిషేకం చేసడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ రైతులకు సంఖ్యలేసి గుంజుకపోయిన రోజు చూసినాం. అయ్యా ఇప్పటికైనా చెప్తున్నాం, వడ్ల ధర ఏదైతే పెంచినామో వడ్లు కూడా అక్కడక్కడ కల్లాల మీద కూడా ఇంకా ఉన్నాయి. కలెక్టర్ గారు చెప్తున్నాం ఒకటే మాట, అయ్యగారు మీరు జర వచ్చి కల్లాల మీద చూడండి, వడ్లు రోళ్ళ మీద ఎక్కడెక్కడ ఎండబోసిరు, నానిపోయినాయి. నానిపోయిన వడ్లు కూడా పెట్టమని చెప్పి కలెక్టర్ గారు చెప్పినా రైస్ మిల్లర్ కూడా దించుకుంటలేరు. కొంచెం మీరు కూడా పోయి చూడాలని చెప్పేసి మనం చేస్తున్నాం. వర్షంలో ఏవైతే నాణ్యయో ఆ వడ్లు కూడా మీరు కొనుక్కోమని ప్రభుత్వం చెప్తుంది. ఇక్కడ రైస్ మిల్లర్లు ఏముందో కొంటలేరు కాబట్టి రైతులకు ఇబ్బంది కాకుండా చూసుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారికి సూచన చేయడం జరుగుతుంది. అట్లనే మన నరేంద్ర మోడీ సెంట్రల్ ప్రభుత్వం ప్రతి ఒక్క స్కీమ్లో ప్రతి ఒక్క దాంట్లో 10 సంవత్సరాలు నరేంద్ర మోడీ చేసిన పరిపాలనలో ప్రతి ఒక్క దానికి మద్దతు ధర పెంచుతున్నాం. కాబట్టి ఈ గత ప్రభుత్వాలు చూస్తే వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు కాలాపన చేసారు. కాబట్టి ఈరోజు బీజేపీ మెదక్ జిల్లా తరఫున ఖచ్చితంగా మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. రైతుల తరఫున ఇంత మంచి ధర పెంచుతున్న నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ మెదక్ జిల్లా తరఫున తెలియజేస్తున్నాం. రైతు లేనిదే, రైతు లేనిదే, జై జవాన్.